హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారని, అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 105లోకి వెళ్ళిపోదామా? వర్షిణి హర్నాథ్ వైపు చూసి, ప్లీజ్ తాతయ్య, ఒక్కసారి పిన్నిగాని లోపలికి రానివ్వండి, తన పరిస్థితి బాలేదు, ముందు తన లోపలికి వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అంటూ రిక్వెస్ట్ చేసింది. వర్షిణి, నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా? అమ్మ గురించి పూర్తిగా తెలిసి కూడా ఇంకా పిచ్చిదానిలో నమ్ముతావంటావేంటి? ఇక చేసింది చాలు, ఆమెను వెళ్ళమని చెప్పు అంటూ ముఖం చిట్లిస్తూ చెప్పింది రమ్య. ప్లీజ్ రమ్య, కాసేపు మౌనంగా ఉండు. తాతయ్య మామయ్య ఇద్దరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి పిన్ని గారిని లోపలికి రానివ్వండి అంటూ మరొక మాటకు తావు లేకుండా చరణి చేయి పట్టుకుని తన గదిలోకి సూటిగా తీసుకుని వెళ్ళింది వర్షిణి. వర్షిణి ఏ పని చేసినా ఆలోచించకుండా చేయదు అని నమ్మే హర్నాథ్ ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగానే ఉండిపోయారు. తన గదిలోకి తీసుకువెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పి వెయిట్ చేసింది వర్షిణి. అసలు వర్షిణి వెంట చరణి రాకకు కారణం ఏమిటో అర్థం కాక అయోమయంతో వెయిట్ చేస్తున్నారు అందరూ. అసలు విషయం వర్షిణి వస్తే అడిగి తెలుసుకునేందుకు. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది చరణి. పిన్నిగారు, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి. ఈ పూటకి నేను ఏదో కారణం చెప్పి వాళ్ళని ఊరుకోపెడతాను, మీకు ఎటువంటి ప్రెజర్ లేకుండా చేస్తాను, సరేనా అంటూ వర్షిణి చెబుతున్న మాటలు విన్న చరణి ఆమె వైపు కాస్త బాధగా చూసింది. వద్దు వర్షిణి, నువ్వు దయచేసి ఇంతకంటే నాకు సహాయం చేయాలి అని ప్రయత్నించొద్దు. ఇప్పటికే నువ్వు చాలా సహాయపడ్డావు, అందుకు నేను నీకు రుణపడి ఉన్నాను. ఇప్పటికే నా మూలంగా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి మీకు. ఇంకా ఇక్కడే నేను ఉండి ఆ ప్రాబ్లమ్స్ని రెట్టింపు చేయదలుచుకోలేదు. అందుకే నన్ను వెళ్ళిపోనివ్వు ప్లీజ్ అంటున్న చరణితో ఏదో మాట్లాడి తనను ఒప్పించి బెడ్పై రెస్ట్ తీసుకోమని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి బయటకు వచ్చింది వర్షిణి. అప్పటికే వర్షిణి వెనక వచ్చిన చరణి గురించి అసలు విషయం ఏంటో తెలియక టెన్షన్ పడుతూ అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. వర్షిణి వచ్చిందే ఆలస్యం, అందరూ ఆమె వైపు చూశారు. వర్షిణి, నువ్వు ఏం చేసినా ఆలోచించి చేస్తావని ఊరుకున్నాం, కానీ ఈ విషయంలో మాత్రం ఊరుకోలేకపోతున్నాం. అసలు చరణిని మళ్ళీ ఇంటికి ఎందుకు తెచ్చావు అంటూ కాస్త ఆవేశంగానే అడిగారు హర్నాథ్.
అవును వర్షిణి, మళ్ళీ అత్తయ్య ఈ కుటుంబంలోనికి రావడం, మన జీవితాల్లోనికి తొంగి చూడడం మాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అందుకే నిర్మోహమాటంగా తనని బయటికి పంపించేయాలి అనుకుంటున్నాం అన్నాడు వరుణ్. సంపత్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. తన మనసు ఎందుకో కీడు శంకిస్తోంది. తను ఊహించినట్టుగానే చరణి ఏమైనా ఆపదలో ఉందా, అందుకే వర్షిని తీసుకుని వచ్చిందా అంటూ ఆలోచనలో పడ్డాడు సంపత్. దయచేసి అందరూ నన్ను క్షమించండి. నేను మామూలుగా చరణి అత్తయ్యను ఇక్కడకు తీసుకుని అయితే రాలేదు. పరిస్థితుల మూలాన తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. ఏంటి వదినా ఇది? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అదే మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. పరిస్థితుల మూలంగా అత్తయ్యను తీసుకుని వచ్చాను అంటున్నావు. అసలు నిన్ను అంతగా ప్రేరేపించిన ఆ పరిస్థితులు ఏంటి? అంతలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి అంది స్వప్న ఆవేశంగా. అన్నీ చెప్తాను, దయచేసి అందరూ మౌనంగా వినండి. నేను ఈరోజు ఉదయం మీటింగ్కి వెళ్తున్నప్పుడు పిన్నిగారు కనిపించారు. ఎవరో తనని చంపడానికి ప్రయత్నిస్తున్నారు, అందుకే కాపాడడానికి ట్రై చేశాను. మొదట ఇద్దరం దొరికిపోయే పరిస్థితి వచ్చింది, కానీ దేవుడి దయ వల్ల తప్పించుకోగలిగాం. ఇటువంటి సమయంలో ఆమెను మళ్ళీ బయటకు విడిచిపెట్టడం మంచిది కాదు అనిపించింది. అందుకే మన ఇంటికి తీసుకుని వచ్చాను. అంతకు మించి ఇంకేం జరగలేదు. అన్ని పరిస్థితులు మెరుగుపడిన తరువాత తను ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అంతవరకు దయచేసి ఎవ్వరూ ఏమీ అనకండి అంటూ చెప్పింది వర్షిణి. వర్షిణి చెప్పిన మాటలు పూర్తిగా అబద్ధమే అని అక్కడున్న ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమైంది, సంపత్తో సహా. అసలు విషయం ఏంటో తను చెప్పడానికి సిద్ధంగా లేకపోవడంతో విపరీతమైన కోపం వచ్చింది వరుణ్కి. ఇక చాలు, నీ అబద్ధాలు కట్టిపెట్టు వర్షిణి. నిజంగా తను ఆపదలో ఉంది అంటే నువ్వు ఒంటరిగా కాపాడి ఇక్కడికి తెచ్చేదానివి కాదు. తను కూడా అంత త్వరగా తలదించుకుని మన దగ్గర ఆశ్రయం పొందడానికి వచ్చే మనిషి కూడా కాదు. ఖచ్చితంగా ఏదో జరిగింది. నిన్ను వాళ్ళేమైనా బ్లాక్మెయిల్ చేశారా, బెదిరించారా లేదా భయపెట్టారా? అసలు ఏం జరిగిందో చెప్పు వర్షిణి అంటూ నిలదీశాడు వరుణ్. అయ్యో, నా మాట నమ్ము వరుణ్, నన్ను ఎవరూ బెదిరించలేదు, భయపెట్టలేదు. నిజంగానే నాకు నేనుగా చరణి పిన్నిని ఇక్కడికి తీసుకుని వచ్చాను. కొన్ని రోజులు మన దగ్గరే ఉంటారు. ఇంతకంటే నేను ఇంకేం చెప్పలేను. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది వర్షిణి. ఏంటి వర్షిణి ఇదంతా? ఇంతే, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అంటే ఎలా కుదురుతుందమ్మా?
అసలు ఆ చరణి వల్ల మనం ఎన్ని సమస్యలు అనుభవించామో తెలిసి కూడా చిన్నపిల్లలు ఆలోచిస్తావేంటి? విషయం ఏంటో చెప్పు వర్షిణి అంటూ అడిగారు శిశిర. అత్తయ్య ప్లీజ్, ఇంతకంటే నన్ను మాట్లాడించకండి. ప్రెజెంట్ పిన్ని ఆపదలో ఉన్నారని చెప్పాను కదా, కాబట్టి ఎవ్వరూ తనను ఏమీ అనద్దు అంది వర్షిణి రెండు చేతులు జోడిస్తూ. ఇక చాలు ఆపు వర్షిణి, ఊరుకుంటున్నాం కదా అని నువ్వు ఏది చెప్తే అది వినేస్తామనుకుంటున్నావా? నిన్న నా దగ్గరకు వచ్చి చరణి గురించి ఆరా తీసావు. సమస్య ఏమీ లేదు అని చెప్పినా వినకుండా ఈరోజు తనని సరాసరి ఇంటికే తీసుకుని వచ్చావు. ఏంటిదంతా? ఇది సరికొత్త నాటకమా? లేక సమస్య లేదు అని చెప్తున్నా వినకుండా మమ్మల్ని అందరినీ కలిపికట్టుగా కలిపేసినట్టు బిల్డప్ ఇవ్వడానికా? కొంచెం నీ గురించి పాజిటివ్గా ఆలోచించామో లేదో వెంటనే ఏదో ఒక పని చేసి ప్రాబ్లంని తెచ్చి నెత్తి మీద పెడుతున్నావు. ఒక ఆడది భర్తను విడిచిపెట్టి రావడం ఎప్పుడో తెలుసా నీకు? అటువంటిది నువ్వు ఇలా ఈరోజు తనని ఒంటరిగా తీసుకుని రావడం వెనక అర్థం ఏమనుకోవాలి? రోజు రోజుకి బుద్ధి పెరగాలి కానీ తరగకూడదు. ముందు తనని తన భర్త దగ్గర దింపిరా, లేదా తన భర్తని ఇంటికి తీసుకునిరా అన్నాడు సంపత్. ఒకరి తర్వాత ఒకరుగా అందరూ వర్షిణిపై ఆవేశంగా కఠినంగా మాట్లాడుతున్నారు. వర్షిణి మాత్రం సమాధానం ఇవ్వకుండా మౌనంగా చూస్తోంది. ఇంతలో ఖచ్చితంగా తన రాక వల్ల ఇంట్లో ప్రళయమే జరుగుతుంది అని తెలిసిన చరణి లేచి బయటకు వచ్చింది. అప్పటికే వర్షిణిపై కారాలు మిరియాలు నూరుతున్న కుటుంబ సభ్యులను చూసి మౌనంగా ఉండలేకపోయింది చరణి. వెంటనే వాళ్ళ మాటల మధ్యలో కల్పించుకుంటూ, దయచేసి వర్షిణిని ఏమీ అనొద్దు, అందరూ నన్ను క్షమించండి. నేను ఇంటికి రావడం వెనుక వర్షిణి తప్పు ఏమీ లేదు. తప్పు ఏమైనా ఉంది అంటే అది ఖచ్చితంగా నాదే. నేనే తన వెనక వచ్చి ఉండకూడదు. చిన్నపిల్ల కాబట్టి మర్యాదకు ఇంటికి తీసుకుని వస్తాను అనగానే వెంట రాకుండా ఉండాల్సింది. నా వల్ల అనవసరంగా తను మాటలు పడాల్సి వస్తోంది అన్న చరణి మాటలకు కోపంగా చూశారు హరనాథ్. నంగనాచిలా అమాయకంగా మాట్లాడుకు చరణి, నీకు ఇంట్లో ఇలా గొడవ జరగడం సంతోషమే కదా. ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉంటే చూసి తట్టుకోలేవు కదా. కాబట్టి నువ్వే, కేవలం నువ్వే తనని మోసం చేసి వచ్చి ఉంటావు అని గ్రహించలేనంత పిచ్చివాడినైతే కాదు. అసలు ఏం సాధిద్దామని, ఇంకా ఏం చేద్దామని ఇంట్లోకి మళ్ళీ అడుగుపెట్టావో చెప్పు ముందు అంటూ గట్టిగా మాట్లాడుతూ నిలదీసినట్లుగా అడిగారు హర్నాథ్. అంతే, ఒక్కసారిగా నన్ను క్షమించు నాన్న అంటూ వచ్చి హర్నాథ్ కాళ్ళపై పడింది చరణి. నేను పాపిష్టిదాన్ని కాబట్టే మీ అందరి మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను. అన్నయ్య చూపించే ప్రేమను దుర్వినియోగం చేసుకున్నాను. పక్కదారి పట్టిన ఆలోచనలతో మన ఇంటి పరువు మర్యాదను గాల్లో కలపాలని ప్రయత్నించాను.
అందుకు నాకు తగిన శిక్ష పడింది. నేను చేసుకున్న పాపాలన్నీ ఒక్కసారిగా నాకు శాపాలై తగిలాయి నాన్న, శాపాలై తగిలాయి అంటూ కన్నీరు పెట్టుకుంటున్న చరణిని చూడగానే అందరూ అవాక్కయ్యారు. సంపత్ మాత్రం ఆందోళనగా తన దగ్గరికి వచ్చాడు. చరణి, ఏమంటున్నావు? అసలేం జరిగింది అంటూ కంగారుగా అడుగుతున్న సంపత్ని గట్టిగా పట్టుకుని, మోసపోయానన్నయ్య, మోసపోయాను, నిలువునా నమ్మి మోసపోయాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి మోసపోయాను. కన్నవాళ్ళు చూపించే ప్రేమ కన్నా నేను నమ్ముకున్న ప్రేమే ఎక్కువ అంటూ కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించి మరీ మోసపోయాను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న చరణి సమస్య పూర్తిగా అర్థమైపోయింది సంపత్కి. విషయం తెలిస్తే సంపత్ ఆరోగ్యం ఏమవుతుందోనని కంగారుపడి చరణి మాటలకు అడ్డుపడ్డానికి ప్రయత్నించింది వర్షిణి. కానీ సంపత్ చూసిన చూపుకు జడుసుకుంది. అందుకే మౌనంగా వెనక్కు తగ్గింది. అసలేం జరిగిందో చెప్పు చరణి అంటూ ప్రేమగా తల నిమురుతూ అడిగాడు సంపత్. మిమ్మల్ని మోసం చేసి ఆస్తి మొత్తం మా పేరు మీద రాయించుకుని నా భర్త పగని పంచుకున్నాను అని గర్వపడ్డాను అన్నయ్య. కానీ మొన్ననే తెలిసింది నేను పగను పెంచుకోలేదు, పాముకి పాలు పోసి పెంచుతున్నాను అని. అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టింది చరణి. ఆ రోజు ఇంటి నుండి మీ అందరినీ పంపించేసిన తరువాత గ్రాండ్గా పార్టీ చేసుకుందాం, బిజినెస్ మన చేతుల్లో నుండి చేజారిపోయింది కాబట్టి వేరొక కొత్త బిజినెస్ని మొదలు పెడదాం అంటూ ప్రేమగా అడిగారు చక్రి. ఎన్నో సంవత్సరాల క్రితం నా భర్త ఎంతో బిజినెస్ చేస్తూ ఎన్నో ఆస్తులు కూడబెట్టి చక్రం తిప్పేవాడు. కానీ అన్నీ పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డ నా భర్త మళ్ళీ ఒక బిజినెస్ మ్యాన్గా ఎదిగి సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నేను కూడా సంతోషంగా ఒప్పుకున్నాను. అనుకున్న విధంగానే పార్టీ జరుగుతోంది. కొత్త బిజినెస్ మొదలు పెట్టబోతున్నట్టుగా అనౌన్స్ చేశాడు చక్రి. అందుకు సంబంధించిన లీగల్ అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ తెచ్చి నా ముందు పెట్టాడు. గుడ్డిగా తనని ఇన్ని సంవత్సరాలుగా నమ్ముతున్న దాన్ని ఆ రోజు మాత్రం ఎందుకు అనుమానిస్తాను? అందుకే అసలు అగ్రిమెంట్ పేపర్స్లో ఏముంది అనేది కూడా చూడకుండా సంతకాలైతే పెట్టేశాను. ఆ రోజు సడన్గా పార్టీ నుండి మాయమైపోయాడు చక్రి. ఎక్కడికి వెళ్ళాడోనని తనని వెతుకుతూ ఇంట్లోకి వెళ్ళాను. ఒక గదిలో తన మాటలు కాస్త గట్టిగా వినిపిస్తున్నాయి. ఏం జరిగిందోనని దగ్గరగా వెళ్ళాను. కానీ నేను వెళ్లే సమయానికి గదిలో ఎవరూ లేరు. నాకు వినిపించిన మాటలు కేవలం తను ఒక్కడవే ఏదో ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాను అని చక్రి చెప్పడంతో నేను కూడా నిజమే అనుకుని తనతో పాటు బయటకు వచ్చేశాను.
ఆ తరువాత 1-2 సార్లు రెస్టారెంట్లో, రోడ్డుపై ఎవరో ఒక ఆమెతో చాలా చనువుగా, ప్రేమగా మాట్లాడడం చూశాను. చక్రి సాధారణంగా ఎంతో రిజర్వ్డ్గా ఉంటాడు. అటువంటిది తను ఆ రోజు ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎవరితో అంత చనువుగా ఉంటున్నాడో కూడా అర్థం కాలేదు నాకు. తెలుసుకోవాలి అనే ఆలోచన కూడా రాలేదు ఆ నిమిషానికి. అందుకే అక్కడి నుండి వెళ్ళిపోయాను. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ తనలో మార్పు వస్తోంది. ఆ మరుసటి రోజు నా ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్కి వెళ్ళాను. కానీ నాకు మూడ్ ఆఫ్గా ఉండడంతో ఇక అక్కడ ఉండలేక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చే సమయానికి చక్రి చక్రి అంటూ ఏడవడం మొదలుపెట్టింది చరణి. ఏమైందో చెప్పు చరణి, చక్రి ఏం చేశాడు అంటూ కంగారుగా అడిగాడు సంపత్. చక్రి వేరొక ఆమెతో బెడ్ షేర్ చేసుకోవడం చూశానన్నయ్య. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. ఆ రోజు ఇద్దరూ రెడ్ హ్యాండెడ్గా నాకు దొరికిపోవడంతో కోపంగా ఇంటి నుండి వెళ్ళిపోయాడు చక్రి. తన ఫోన్ ఇంటి దగ్గరే మర్చిపోయాడు. తనకి ఏదో కాల్ రావడంతో లిఫ్ట్ చేశాను. అటువైపు నుండి ఒక లేడీ వాయిస్ తన సొంత భర్తతో మాట్లాడుతున్నట్టుగా చాలా చనువుగా ఇంకా ప్రేమగా మాట్లాడుతోంది. నేను మాట్లాడేసరికి ఫోన్ కట్ చేసింది. తరువాత ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పటికే చక్రి ప్రవర్తనలో ఎంతో మార్పు గమనిస్తున్న నాకు ఎందుకో అనుమానం వచ్చింది. రోజు ఇంటికి ఆలస్యంగా రావడం, కొత్త వ్యక్తులను కలవడం చేస్తుండేవాడు. నాకంతా అయోమయంగా అనిపించింది. అందుకే తన గురించి తెలుసుకోవడానికి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళాను. ఆ రూమ్లో చెక్ చేస్తుండగా డాక్యుమెంట్స్ కనిపించాయి. తీద్దామనుకునేలాగా అక్కడ ఒక ప్యాకెట్లో వైట్ కలర్ పౌడర్ కనిపించింది. నాకు ఎందుకో చాలా భయంగా అనిపించింది. వెంటనే డాక్యుమెంట్స్ అన్నీ తీసి చూశాను. అందులో తను నా పేరు మీద ఉన్న ఆస్తులన్నీ వేరే ఎవరి పేరు మీదో రాయించినట్టుగా ఉన్నాయి. అలాగే తను మొదలు పెట్టాలి అనుకుంటున్న బిజినెస్ కూడా మామూలుది కాదు. అది ఒక డ్రగ్ మాఫియా అని అర్థమైంది. దానికి ఓనర్గా నా పేరు మీద పేపర్స్ తయారు చేయించాడు. అసలు ఎందుకు ఇదంతా తను చేశాడో నాకేం అర్థం కాలేదు. పిచ్చి ఎక్కినట్లుగా అయ్యింది. అంతా కల్లో నిజమో అర్థం కావటం లేదు. ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ చూస్తున్నట్టు అయోమయంగా అనిపిస్తోంది. చక్రి రాగానే నిలదీయాలి అని ఎదురు చూశాను. ఆ రాత్రంతా తను ఇంటికి రానేలేదు. మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా తను ఎక్కడున్నాడో తెలియనేలేదు. అలా మరుసటి రోజు చీకటి పడిన తరువాత వచ్చాడు చక్రి. ఒంటరిగా కాదు, తనతో పాటు ఇంకొంతమంది వచ్చారు. వాళ్ళంతా ఎవరో ఏంటో అర్థం కాలేదు. మర్యాదగా సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ తనకివ్వమనమని అడిగాడు. ఇవ్వను అని నిరాకరించినందుకు నాపై చేయి చేసుకున్నాడు.
పశువు కంటే దారుణంగా కొట్టాడు. బలవంతంగా నా దగ్గర డాక్యుమెంట్స్ తీసుకున్నాడు. అంతేకాకుండా నా ఒంటిపై ఉన్న బంగారంతో సహా తనతో వచ్చిన ఆమెకు డబ్బు, బంగారం అంతా తీసి బ్యాగ్లో పెట్టి చేతికిచ్చాడు. ఆశ్చర్యంగా చూస్తున్న నా వైపు చూసి గట్టిగా నవ్వుతూ, ఏంటి ఆశ్చర్యంగా ఉందా? అయోమయంగా ఉందా? అలానే ఉంటుంది. ఎందుకంటే ఇది నువ్వు కొంచెం కూడా ఊహించనిది కాబట్టి. నమ్మకంగా లేదా? ఇదంతా నిజం చరణి, నమ్మాలి, నమ్మి తీరాలి అంటున్న చక్రీ మాటలకు నా గొంతు పూడుకుపోయింది. అతి కష్టంపై మాటలు కూర్చుకుంటూ, ఏంటిది చక్రి, అసలు ఏం జరుగుతోంది అని అడిగాను. ఏం చెప్పను చరణి, ఇదంతా నువ్వు ఊహించనిది, నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నదే జరిగింది. ఇదే ఇటువంటి రోజు రాకూడదనే మీ అన్నయ్య నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. నాతో ఉంటే నువ్వు ఏమైపోతావో అని భయపడుతూ తన దగ్గరే పెట్టుకుని ఎంత అడిగితే అంత, నిజం, ఎంత అడిగితే అంత డబ్బు కాదనకుండా నాకిస్తూ నీ భర్తగా నన్నుంచాడు. ఒకప్పుడు నా స్వతంత్రానికి ఎటువంటి అడ్డంకి ఉండేది కాదు కాబట్టి ఇవన్నీ నీకు తెలిసే అవకాశమే రాలేదు. కానీ ఇప్పుడు నా ప్రతి విషయంలో నువ్వు అడ్డుపడుతున్నావు, నిలదీస్తున్నావు. నా సొంత భార్య బిడ్డలతో కూడా నేను ప్రశాంతంగా గడపలేకుండా చేస్తున్నావు. అందుకే నువ్వు నీ వాళ్ళకి చేసిన అదే మోసాన్ని నేను నీకు చేస్తున్నాను. ఏమంటున్నావు చక్రి? నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు డ్రగ్ మాఫియా బిజినెస్ చేస్తున్నావా? ఎందుకు? అసలు ఎవరు నిన్ను ఇలా ప్రేరేపిస్తున్నారు? అయ్యో చరణి, నమ్మాలని చెప్పాను కదా. నన్ను ఒకళ్ళు ప్రేరేపించడం ఏంటే పిచ్చి చరణి. నేను వయసులోకి వచ్చినప్పటి నుండి చేస్తున్న బిజినెస్ ఇదే కదా. ఇలా డ్రగ్ బిజినెస్ చేసే ఎన్నో ఆస్తులు సంపాదించాను. కానీ మీ నాన్న పగబట్టినట్టు నాకు విరుద్ధంగా తీర్పు చెప్పి నా ఆస్తులన్నీ కొల్లగొట్టించి నా బిజినెస్ పూర్తిగా నాశనం చేశాడు. అప్పటి వరకు మహారాణిలాగా ఉన్న నా భార్య బిడ్డ ముష్టివాళ్ళులాగా మారిపోయారు. అందుకే నా భార్యలో మునుపటి హోదా చూడాలి అనుకున్నాను. ఈరోజు ఇంత ఆస్తిని నా కొడుకుకి గిఫ్ట్గా ఇచ్చి ఆమె కళ్ళల్లో నిజమైన ఆనందాన్ని, సంతృప్తిని చూడగలుగుతున్నాను. ఒకప్పుడు డ్రగ్ బిజినెస్ కేసు నుండి తప్పించుకోవడానికి నీకు ప్రేమ అని ఎరవేశాను. పిచ్చి దానివి, పడిపోయావు. నిన్ను పెళ్లి చేసుకుంటే నీ తండ్రి తీర్పు మార్చి చెప్తాడు, నా బిజినెస్కి ఎటువంటి ఢోకా ఉండదు అనుకున్నాను. కానీ అతనిలో మార్పు రాలేదు. నా జీవితాన్ని తారుమారు చేశాడు. ఆ పగ నీపై తీర్చుకుందామనుకున్నా. నీ అన్న అడ్డుపడి లక్షలు కోట్లు ఆశ చూపించి నా మనసు మార్చడానికి ప్రయత్నించాడు.
అయినా కష్టపడకుండా డబ్బు వస్తే ఎవరు కాదంటారు? అందుకే నీతో ఇష్టం లేని కాపురం చేస్తూనే నా భార్య బిడ్డలతో సంతోషంగా జీవితాన్ని కొనసాగించాను. కానీ ఇప్పుడు ఆస్తి మా సొంతమయ్యాక నీ దగ్గర భయపడాల్సిన అవసరం ఏంటి? మీ అన్నయ్య దగ్గర తలదించుకోవాల్సిన పని ఏంటి అంటూ చాలా చీప్గా మాట్లాడాడు అన్నయ్య. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టిన డ్రగ్ బిజినెస్ నీ పేరు మీదే ఉంటే మీ నాన్న ఏం చేస్తారో, నలుగురిలో పరువు పోగొట్టుకుని ఎంత తలదించుకుంటారో నేను చూస్తానంటూ కఠినంగా మాట్లాడాడు. బలవంతంగా నన్ను హౌస్ అరెస్ట్ చేశాడు. చిత్రహింసలు పెట్టాడు. నెమ్మదిగా తప్పించుకుని పారిపోయి మీ దగ్గరికి వద్దామనుకున్నాను, కానీ ముఖం చెల్లలేదు అన్నయ్య. అందుకే మీకు ఈ విషయాలన్నీ చెప్పి బాధ పెట్టే కన్నా వాళ్ళ చేతుల్లో నరకయాతను అనుభవిస్తూ నా వల్ల ఇంకా మీ కుటుంబానికి తలవంపులు తెచ్చే కన్నా చనిపోవడమే మేలు అనిపించింది. అందుకే మరొక ఆలోచన లేకుండా నా ప్రాణాలు తీసుకునేందుకు వెళ్ళాను. అలా నేను చనిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడే వర్షిని నన్ను చూసింది. వెంటనే కాపాడింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ కూడా ఇప్పించింది. ఆ తరువాత నేరుగా ఇక్కడికే తీసుకుని వచ్చింది. ఇందులో వర్షిని తప్పు లేదు, నాదే మొత్తం తప్పు. నేనే అన్ని తప్పులు చేశాను అంటూ బాధపడింది చరణి. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. అసలు చరణి చెప్పిన మాటలు నిజమా అబద్ధమా? ఇదంతా ప్లాన్ ప్రకారం చేస్తోందా లేక నిజంగానే చరణి మోసపోయిందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ నెక్స్ట్ న్యూ ఎపిసోడ్తో మీ ముందుంటాను. లైక్స్ అండ్ కామెంట్స్ అసలు మర్చిపోకండి. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.